చాలా రోజుల నుంచి కూడా జనం వాళ్ళ కరెంటు బిల్లుని సోషల్ మీడియాలో కూడా అప్లోడ్ చేసి ఇదేం కరెంటు బిల్లులు అని చెప్పి మొత్తుకుంటూ ఉన్నారు. మధ్యలో దీని బారిన మీరు పడ్డారు, నేను పడ్డా, చాలామంది జనం కూడా పడే ఉన్నారు. కరెంటు ఛార్జీల పెంపుదల గురించి, పెరుగుదల గురించి, అడ్డదిడ్డమైన ఛార్జీల గురించి. అయితే ఈ క్రమంలో తాజాగా ఈరోజు పత్రికలో ఒక ఆసక్తికర కథనం కనిపించింది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తీసుకొచ్చిన విద్యుత్ సంస్కరణల ఫలితంగా ఈ విద్యుత్ పంపిణీ సంస్థలు ఏవైతే ఉంటాయో, తూర్పు, మధ్య, దక్షిణ ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థలు, డిస్కంలు అంటారు కదా, వాటికి విద్యుత్ ఖర్చులు అనేటువంటి బేసిక్గా విద్యుత్ సంస్థల నిర్వహణ ఖర్చులు ఏవైతే ఉన్నాయో అవి భారీగా తగ్గినాయట. తగ్గడం ద్వారా వాళ్ళు ఏం చేశారట, వాళ్ళకి డబ్బు మిగిలిందట. మిగిలిన డబ్బు కొంచెం ప్రజలకు వెనక్కి ఇచ్చేసి మిగిలింది ఇతర ఖర్చుల్లో సర్దుబాటు చేసుకున్నారట. భలే ఇంట్రెస్టింగ్ అనిపించింది. డిస్కమ్ల నిర్వహణ ఖర్చులు తగ్గి అది ప్రజలకు మళ్ళీ, ఎక్కడైనా మనం true up charges, true up charges అంటూ ఉంటాం, కానీ జగన్ హయాంలో ట్రూ డౌన్ ఛార్జెస్ అట, మళ్ళీ ప్రజలకు ఇచ్చారట. ఇచ్చి మిగిలింది వాళ్ళ ఖర్చుల కోసం సర్దుబాటు చేసుకున్నారట. సో that అందుకే ప్రజలకు విద్యుత్ ఛార్జీలు పెరగలేదు అని రాసుకుంటూ వచ్చారు. గత ప్రభుత్వ హయాంలో అప్పటి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన సంస్కరణలు, తీసుకొచ్చిన వినూత్న విధానాల వల్ల 2019-24 మధ్య విద్యుత్ సంస్థల నిర్వహణ ఖర్చులు భారీగా తగ్గాయి. ఫలితంగా ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ పంపిణీ సంస్థలు, అదే డిస్కంలు అంటారు కదా, ఈ డిస్కంలు ఆ మిగులు, వాళ్ళ విద్యుత్ నిర్వహణ ఖర్చులు తగ్గితే మిగులుతుంది కదా, ఆ మిగులును కొంత ప్రజలకు వెనక్కి ఇచ్చి మిగతాది తమ ఇతర ఖర్చుల్లో సర్దుబాటు చేసుకున్నాయట. దానివల్ల రాష్ట్ర ప్రజలపై విద్యుత్ ఛార్జీల భారం చాలా వరకు తప్పిందట. ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి ఏపీఈఆర్సీ అంటారు కదా, అది తాజాగా 134 కోట్లను ట్రూ డౌన్ చేయడానికి అనుమతి ఇవ్వడంతో జగన్ హయాంలో జరిగిన 5,252 కోట్ల ఖర్చుల పొదుపు అంశం సర్వత్రా చర్చనీయాంశం అవుతుంది. 2019-20 నుంచి 23-24 వరకు ఆంధ్రప్రదేశ్ తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ, మధ్య ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ, తూర్పు ఏపీఈపీడీసీఎల్ ఏమో 1974 కోట్లు తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ, ఏపీసీపీడీఎస్ఎల్ మధ్య ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ ఏమో 1400 కోట్ల ఖర్చులు మిగిల్చాయట. సో ఆ మొత్తాన్ని 3,374 కోట్లను ట్రూ డౌన్ చేశాయట. 24-25 వార్షిక ఆదాయ వ్యయ నివేదికలో డిస్కంలు సర్దుబాటు చేశాయట. అంటే వాటి రెవెన్యూ గ్యాప్ను భర్తీ చేసుకోవడానికి వినియోగించుకున్నాయట. తద్వారా బకాయిల భారాన్ని తగ్గించుకున్నాయట. వినియోగదారులకు విద్యుత్ ఛార్జీలు పెంచాల్సిన అవసరం రాలేదట.
ఇంట్రెస్టింగ్. అండ్ 2019-20 నుంచి 23-24 మధ్య నాలుగవ నియంత్రణ కాలానికి ఏపీ ట్రాన్స్కోకు చెందిన విద్యుత్ పంపిణీ వ్యవస్థను వినియోగించుకున్నారు కాబట్టి ముందుగా ఆమోదించిన దానికంటే తక్కువగానే డిస్కమ్లు చెల్లించాయట. సో that అక్కడ కూడా 1059 కోట్లు మిగిలాయట. దీన్ని కూడా తాజాగా సర్దుబాటు చేశారట. దీనికి అదనంగా మరో 818 కోట్లు ఆదా అయినట్లు ఏపీఈఆర్సీ తాజాగా తెలిపిందట. అంటే జగన్ ప్రభుత్వ హయాంలో విద్యుత్ పంపిణీ కోసం చేసిన ఖర్చుల్లో 1878 కోట్లు మిగిలాయి. ఈ మొత్తాన్ని డిస్కమ్లకు ఏపీ ట్రాన్స్కో తిరిగి ఇస్తుందట. ఓవరాల్గా చూసుకుంటే అన్ని రకాల మిగుల్లో జగన్ ప్రభుత్వ చర్యల కారణంగా రాష్ట్ర ప్రజలపై 5,252 కోట్ల ట్రూ అప్ భారం తగ్గిందట. And at the same time 2014-15 ఆర్థిక సంవత్సరం నుంచి 18-19 మధ్య, అంటే చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో ఆ కాలానికి డిస్కమ్లు వసూలు చేసిన ట్రూ అప్ ఛార్జీలు ఏపీఈపీడీసీఎల్ 126 కోట్లు, ఏపీఎస్పీడీసీఎల్ 70 కోట్ల చొప్పున మొత్తం 196 కోట్లను ట్రూ డౌన్ చేసి వినియోగదారులకు గత ప్రభుత్వంలో డిస్కమ్లు వెనక్కి ఇచ్చాయట. అది కూడా కలిపి గత ప్రభుత్వ చర్యల కారణంగా వినియోగదారులకు ట్రూ డౌన్ రూపంలో 5,448 కోట్ల ప్రయోజనం చేకూరిందట. ఇంట్రెస్టింగ్. విద్యుత్ సంస్కరణలు అది అమలు చేయడం ఇవంతా అంత ఈజీ కాదు సీరియస్లీ.